ఈ బాపూజీ గారి జీవిత చరిత్ర అనేది యాక్చువల్గా ఆడికి పోయిన తర్వాత కూడా నాకు ఆ నమ్మకం అనిపించలేదు. అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో అతనితోటి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడినాము. నేను కూడా ఇట్నే క్వశ్చన్ చేసిన, ఇది మాకే ఎందుకు వచ్చింది, ఏ పద్ధతి ప్రకారం వచ్చింది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు దీన్ని అని చెప్పి నేను క్రాస్ చేస్తే అతను కూడా ఏ ఏ పద్ధతి ప్రకారంగా ఏ ఏ అవార్డు వచ్చినా ఏం సంగతి అనేది దాని గురించి కూడా వివరణ ఇచ్చాడు. సో మేము చేసిన పనికి ఇది సూటబుల్ అనుకొని మేము తృప్తిగా ఫీల్ అయ్యి అవార్డు తీసుకోవడం. 15th Dadasaheb Phalke Award for the year of 2025 అనే దాన్ని మేము ఢిల్లీలో ఆఫీసర్ తీసుకోవచ్చు. యాక్చువల్గా ఈవెంట్ రోజు నాడు పోవాల్సి ఉండే, మాకు ఆ నమ్మకం లేకపోలేదు. సో ఇప్పుడు మేము తీసుకున్న తర్వాత మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మాకు వస్తున్న అభినందనలు కూడా మేము అవి తీసుకొని కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నాము. సో జీవితంలో ఏదో ఒక మంచి పని చేసినాము. నేను చేసిన మంచి పనికి ప్రధాన కారకుడు మా బడుగు విజయ్ కుమార్ గారు. సో వారు మేమిద్దరం కలిసి ఒక అచీవ్మెంట్ తీసుకున్నామని చెప్పి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. నేను కానీ మా అల్లుడు విజయ్ కుమార్ గారు కానీ మా కుటుంబ సభ్యులు కానీ నా భార్య కానీ అందరం బాగా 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 గొప్పగా ఫీల్ అవుతున్నాం మేము. మాకు ఒక రకమైన తృప్తి అయితే ఉన్నది మాకు.